A very good day, dear soulful friend. This is Sirisha. May second ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు Everything about angels and archangels అనే టాపిక్తో ఒక లైవ్ సెషన్ రన్ చేయబోతున్నాము. ఈ లైవ్ సెషన్ యూట్యూబ్లో కూడా బ్రాడ్కాస్ట్ అవుతుంది. This is absolutely free. అయితే ఈ లైవ్ సెషన్ని థియాటికల్ కాన్సెప్ట్ వరకు మాత్రమే యూట్యూబ్లో బ్రాడ్కాస్ట్ అవుతుంది. Coming to the meditation, angels ఎనర్జీస్తో మనం ఎలా కనెక్ట్ అవుతాము అన్న ఒక మెడిటేషన్ని మాత్రం, it is a guided meditation, దీన్ని మాత్రం ఒక గ్రూప్ ఎనర్జీ సర్కిల్ క్రియేట్ చేసి చేయడం జరుగుతుంది. ఈ మెడిటేషన్ని యూట్యూబ్లో బ్రాడ్కాస్ట్ చేయడం లేదు కనుక ఇక్కడ నేను మీకు షేర్ చేసిన మెసేజెస్లో ఒకవేళ మీరు ఆ గైడెడ్ మెడిటేషన్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే గనక ఇక్కడ నేను షేర్ చేసిన ఏంజల్స్ లింక్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి ఎన్రోల్ చేసుకుంటే రేపు ఉదయము మీకు జూమ్ లింక్ ఇవ్వబడుతుంది. అండ్ అప్కమింగ్ వర్క్షాప్లో థ్రోట్ చక్ర వర్క్షాప్ కూడా ఉండింది, టూ డేస్. సో దీనికి సంబంధించి కొంతమంది ప్రశ్నలు అడుగుతున్నారు. ఇంతవరకు నేను మిగిలిన చక్రాస్ మీద వర్కౌట్ చేయలేదు, క్లాసెస్ అటెండ్ అవ్వలేదు, అటెండ్ అవ్వగలనా అని. ఎస్, ఖచ్చితంగా అటెండ్ అవ్వచ్చు. అయితే మీకు చక్రాస్ గురించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఆర్ నాలెడ్జ్ తెలిస్తే సరిపోతుంది. Thank you. Meet you soon tomorrow morning at five thirty.